చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేటలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల భాగంగా గురువారం ఉదయం కల్లూరు శ్రీ అయోధ్యనగర్ బేరి వైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ వారు పేర్కొన్నారు. అనంతరం సాయంత్రం స్వామివారికి నిశ్చితార్థం కార్యక్రమం ఏర్పాటు చేసిన తర్వాత కల్లూరు అయోధ్యనగర్ బేరి సంఘం వారి ఆధ్వర్యంలో గరుడ వాహనంపై గ్రామ పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం చేపట్టినట్లు ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని వారు ఆనందం వ్యక్తం చేశారు.
కొంచెం అటు ముందు పో.